ఏం చేస్తున్నావండి నువ్వు? మాట్లాడు ఇప్పుడు అప్పలాగా వీడియో చేస్తున్నా నేను, మాట్లాడు మాట్లాడే మాట్లాడే లాంగ్ వీడియో తీస్తున్నా, జోక్స్ మాట్లాడు చెప్పే. అవునండి అమ్మా.
చేపలు తీసుకున్నాం సార్. అవతల పూలు చేపలు
ఏ ఈ రోజు సామాన్లు మోసుకున్నాం, శాత కాదు.
ఏ రేపు పూజ చేసుకుందాం మనం.
ఏ శాత కాదు నాకు ఇవాళ.
నేను చేస్తాను రేపు.
నువ్వు చేసినావులే. ఈ రోజు వద్దులే, ఆదివారం చేసుకుందాం.
ఏమో అసలు పూలే రేపు శుక్రవారం మంచి పూజ చేసుకుందాం. మళ్ళీ పూలు తీసుకున్నాక పూలు తీసుకొచ్చి మొత్తం దేవుడు కూడా నీట్గా కడుగు, దేవుడు కూడా నీట్గా కడుగుతాను నేను.
వద్దులేవే, శాత కాదు. పూలు ఉన్నాయి ఆల్రెడీ దేవుళ్ళకి.
కడిగి తుడిచి చేసి తలస్నానం చేసి నా స్వామి ఆరు గంటలకల్లా మొత్తం పూజ అయిపోగొడతాను.
ఇవాళ శాతం అయితే లేదు. సామాన్లు సర్దుకుని సర్దుకుని ఆశకొచ్చింది,
నేను ఉండను సామాన్ కూడా అందుబాటులో ఒక దొరికి పాలేదు.
ఆశకొచ్చింది ఇప్పటికే నాకు.
అందుకే బజార్ పోయి
అప్పుడే వద్దులే, ఇయ్యాలనే ఇయ్యాలనే చేసినాం, మళ్ళీ ఊరాల.
రావద్దురా మేము
నువ్వు అవతల నీ రూము ఇది మా ఇద్దరికే,
అవతల
అదే ఇంకా అది సర్దాలి, ఇంకా సర్దాలి
మనం సర్దుకోవాల.
నువ్వు ఏమన్నా చేసుకో, అవతల రూమ్ మంచం వేసుకో, అవతల సోఫా సెట్ నీ టీవీ
నాకు కాలే.
మీ
పొరపాటున కూడా ఇక్కడ రూమ్లో రావద్దు.
సోప్ వాళ్ళేసా
ఆల్ ఆల్ మిషన్ నాకు
ఆలు మీ అమ్మది అది
అక్కడ టీ సోప్ టీస్ వేస్తాను మంచిగా.
ఒక్కో కుర్చీ వేసుకొని కూర్చున్నావు.
వద్దు, సోప్ టీస్ వేయాలి, బాగుంటుంది.
వేసుకో, అంటే సోఫా సెట్ వేసుకో.
వేసుకో. మా నేను మిషన్ కూడా పెడతా అన్నే,
సోప్ టీస్ బాగుంటుంది, ఇంకా వద్దు.
మిషన్ కూడా అన్నే పెడతా.
ఈ రూమ్ లో అయితే అసలు
కొత్త ఇంట్లోకి వచ్చాము, సామాన్లు సర్దుకోలేదు ఇంకా, శాత కాలేదు మాకు, అలసిపోయాము, అలానే కూర్చున్నాము.
ఒకవేళ నువ్వు ఈ రూమ్ లో ఉంటే నేను అవతల రూమ్ పోతాను నేను. ఆ మంచం వేసుకొని మళ్ళా అవతల అది ఇంకో మంచం దూది పరుపు తీసుకుందాం రేపు.
ఏమంటారు?
ఆ ఏమొద్దు, అవే పరుపులే. పైసలు వేస్ట్ చేయకూడలేవే.
దూది పరుపు అవుతాను
ఆ వద్దులే, అన్ని చేసి చేసి నాశనం లేపుతున్నారు. ఇదే మస్తు అయినాయి అని.
దీని పోతే అప్పుడు నీట్గా చేసేది. రేపు నాయనా
ఏ వీడియో ఆన్ చేసినా నేను వదిలే. ఆ
లేవే పోదాం బాగా.
స్నానం చేయాలి.
నాకు శాతం అయితలేదే, నాకు నేను చెయ్యను.
ట్యాంకర్ మీద గుర్తాను రెండు నీకు నేను ఉండా నేను
ఆ లేలో ట్యాప్ చిన్న వస్తున్నాయి.
హోమ్ టూర్ రేపు పెడతాను, రేపన్నా ఎల్లుండన్నా పెడతాను.
అవి దాన్ని బంద్ చేసి దీనిలో కూడా కనెక్షన్
అదే చెప్పాలి.
గుండు ఈడికి ఎంటికలు కనబడుతున్నవే. ఈడ ఈడ ఈడగా
ఆరు వేలు అంటే ఒక అన్ని ఎట్లా పట్టుకుంటావో.
ఈడ కాదే, ఈడ ఈడగా.
కానీ బ్రహ్మణానికి వచ్చింది.
ఎప్పుడన్నా జీవితమే కదే. నాకు బజ్జీలు కావాలరా
అనే మా నాయన తొలుకొని వచ్చుకుందాం మనం
పోతాను.
ఎప్పుడు. ఏ ఊకుండు, మా నాయనని ఎప్పుడైనా పిలుచుకోవాలండి.
నేనే నేను పెద్ద కుండి ఉంది ఈ మధ్య ఉంది మళ్ళా మీ ఆయన ఆ కుండి ఆయన అవతల పెట్టు, మీ అవతల ఇతలు రాని అతను
ఏడుంది? ఆహా, మా నాయన ఏనైనా ఉంటాడు, ఒక పూట ఉండడానికైనా ఉండడు.
అవతల పెట్టు ఉంటాడు కాళ్ళు అవతల
రాఖీ పండుగ రోజు పిలుచుకోవాలి, పిల్లలు వస్తారు కదా, శ్రేయ రాకేష్ వస్తారు కదా, పిలుచుకోవాలి. మైత్రి కనపోతే మైత్రిని కూడా పిలుచుకుంది అంతవరకు కనపోతే.
కారు స్కూల్ పెట్టి మళ్ళా కారు
ఓకే, ఏం పెడుతున్నావురా? నేను వీడియో తీస్తున్నా ఇర్ఫాన్.
డ్రెస్ డ్రెస్ కారు తీసుకుని పోతా విన్నావా? డ్రెస్ కారు ఇచ్చి పంపిస్తా నేను.
ఆడ కార్లోనే డెలివరీ కావాలంట బుడ్డోడు.
నాకు ఒప్పిస్తుంది కానీ కొంచెం టైం పడలేదు.
వద్దులేబ్బా.
అప్పులు చేసుకోకూడదు అని ఒకటే మైండ్ పడింది నాకు. నువ్వు నిన్ననే ఎక్కువని నాకు అప్పులు వద్దని ఆ ఇల్లు కూడా అమ్ముదామని ఇల్లు కొనుక్కున్నానంటే అప్పుడు ఎప్పుడైనా ఒకటే ఇప్పుడు అమెరికా అక్కడ పెద్దలు హైదరాబాద్ ఏం చేస్తామంటే ఇంత రాను మొత్తం అమ్మేసి పైసలు తీసుకుని వెళ్ళిపోతున్నాం తెలుసా? మాకు వద్దే వద్దని ఇంత విచిత్రంగా తయారైనారు ఇప్పుడు మనుషులు. పోయి అవి స్టవ్ పెట్టు పెట్టి బజ్జీ లేపు.
ఏ నీ నువ్వేమి తిన్నికి దాన్ని ఆడుతున్నావు, నాకు అలసట వచ్చి శాతం అవుతలేదంటే.
ఇంకా అదే ఇంకా అదే కూర్చొని అవతల రెండు అవతల కట్ట అలగొట్టి తిన కట్టెలు గుడ్డలు గుడ్డలు పెట్టినాడా గుడ్డలు తీసినాడా
ఆ అప్పుడే కట్టెలు పోయా, ఇప్పటికే శాతం అవుతలేదు నాకు, ఇంకా సెట్ కాలేదు నా హెల్త్.
నాకు కట్టెలు పడగొట్టిస్తా పోనీ అవతల
అనే ఆదివారం నుంచి డ్యూటీకి ఎక్కుతా నేను, నాకు శాత కాదు.
చైర్మన్ అయిపోతుంది. ఏ నువ్వు ఏమి ఏమని చేస్తారు?
ఏ వల్లబ్బా నాకు ఇంకంత ఓపిక వచ్చింది ఎలా? మళ్ళీ ఇల్లు ఖాళీ చేయండి, ఖాళీ చేయడానికైనా శాత కాలే కానీ నా భలే మాట్లాడుతున్నాడు.
ఏమన్నా కాల్ చేయాలన్నా కానీ కట్టి దొరకలేదని లేకపోతే భయపడి ఎన్ని రకాలు ఆలోచిస్తుంది. దానికి వ్యాపారం కట్టలేదు సరే వ్యాపారం వ్యాపారం కావాలి కష్టం సంపాదన రోజు వెయ్యి రూపాయలు ఏముంది
బా కాదు, బంగారు దందా చేసే బదులు అన్న రోడ్డు మీద పేపర్లో అమ్ముకునేది మేలు అనిపిస్తుంది. అట్లా అయిపోయింది పరిస్థితులు.
అంతా రెడీమేడ్ అయిపోయింది. ఆర్డర్లు లేవు, గిరాకులు లేవు. రోజు వెయ్యి రూపాయలు చేయాలి. ఈ నీ సరాసరి వస్తుంది కదా.
Okay, bye friends, bye bye.